అందరూ చెప్పండి, కృష్ణం వందే జగద్గురుం. ఇక మనం పారాయణానికి వెళ్ళాలా, ఎందుకంటే ఇప్పటికే సమయం అయిపోయింది కాబట్టి. భగవద్గీత మహిమ ఎంత చెప్పినా చాలదు. ఈ సందర్భంలో ఈ సముద్రం దగ్గర జరిగేటువంటి విశాఖం, శాఖము లేనటువంటిది ప్రదేశం ఇది. అటువంటి ప్రదేశంలో మనమంతా చేరుకొని సముద్ర దేవతకు ఎదురుగా కూర్చొని మనం చేస్తున్నాం పారాయణం. ఎక్కడెక్కడి నుంచో గోల్డ్ మెడల్ తీసుకున్న వాళ్ళు, రీడింగ్ చేసేటువంటి వాళ్ళు, వీళ్ళందరి యొక్క ఒక శ్రద్ధతో అందరూ వచ్చారు. దీని వెనకలు ఉండేటువంటి కృషి మన ఉపాధ్యాయులకు. వెయ్యి మంది ఉపాధ్యాయులు తయారైపోయారు ప్రపంచంలో మొత్తం ఎస్జిఎస్ గీతా ఫౌండేషన్ తరపున. వీళ్ళందరూ కూడా ఒక శపథం చేశారు, ప్రతి ఒక్కరికి మేము నూట ఎనిమిది మందికి చెప్పాలా, నూట ఎనిమిది మందికి చెప్పాలా, కనిష్టం పది మందికైనా చెప్పాలా అనేటువంటి ఒక ఒక వ్రతముతో, హఠముతో ఈ కార్యక్రమాన్ని మనం అనుకున్నాం. ఈరోజు ఇక్కడ ఈ దృశ్యాన్ని చూసినప్పుడు, అమెరికాలో ఈ దృశ్యాన్ని చూసినప్పుడు కేవలం దత్తపీఠంలో మాత్రమే, నాదమంటపంలో మాత్రమే కలుగుతున్నది, మిగతా చోట కలగలేదే అని మనసులో ఉండిపోయిందేమో తెలీదు. ఆ సందర్భంలో శారదా టీం, శారదా అని ఒక్కరిని చెప్పను నేను, టీం అందరూ చేరుకొని, వాళ్ళందరూ చేరుకొని విశాఖపట్నంలో మనం ఈ స్టేడియంలో చేయటానికి అనుమతి కావాలని కోరుకున్నప్పుడు మొత్తం అందరూ ఎంతమందికి రావటానికి వీలవుతుందో వాళ్ళందరూ కూడా భారత భూమిలో ఎంతమంది ఉన్నారో, అట్లీస్ట్ దక్షిణ భారతంలో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ మనం పిలుస్తూ వాళ్ళందరితో పారాయణాన్ని మనం చేయించుకుందాం అనే ఒక ఒక కార్యక్రమాన్ని అనుకున్నప్పుడు మీరందరూ ఏకగళముతో పారాయణాన్ని చేస్తున్నాం. రీడింగ్ చదివే వాళ్ళు కూడా ఆ పారాయణంలో చేరుకుంటున్నారు. ఈ ఒక్క పారాయణంతో ఎన్నో యజ్ఞాలు చేసినటువంటి ఫలం, ఎన్నో దానాలు చేసినటువంటి ఫలం, ఎన్నో ధర్మాన్ని నిలిపినటువంటి ఫలం, ఏడు జన్మలు మన వంశంలో పుట్టేటువంటి వాళ్ళు, ఏడు జన్మలు పుట్టిన పుట్టి వెళ్ళిపోయినటువంటి వాళ్లకు ఈ పారాయణంతో భాగ్యంతో వాళ్ళందరూ తరిస్తారు అనేది మాత్రం జ్ఞాపకం పెట్టుకోండి. ఆ ఫలం అంతా కూడా మన భావితరాలకు, మనం మన నుంచి వెళ్ళిపోయినటువంటి పితృదేవతలకు, వీళ్ళందరికీ కూడా ఉత్తమ లోకాన్ని దొరకని అని స్వామిని వేడుకుంటూ, భగవద్గీతలో ఎక్కడ వైకుంఠానికి వెళతారని చెప్పలేదు. మీరు వైకుంఠ పదవిని పొందుతారు అంటే మోక్షాన్ని పొందుతారు అని చెప్పారు. అంత చాలు కదా, ఇంకేం మనకు. ఆనందాన్ని కల్పించేటువంటిదే భగవద్గీత, దుఃఖాన్ని దూరం చేసేటువంటిది భగవద్గీత. ఆ విధంగా మనము ఆశతో చేయకూడదు, ఒక ఆశ పెట్టుకొని చేయకూడదు, జ్ఞాపకం పెట్టుకోండి. ఏ వ్రతమే కానీ, ఏ హనుమాన్ చాలీసా కానీ, ఏ వ్రతంతో సంబంధించినటువంటి పూజలు కానీ కోరికతో చెయ్యకూడదు. చేశామంటే నిజమైన భక్తుడు కాదు. కష్టాన్ని తట్టుకునేటువంటి శక్తిని నాకు ప్రసాదించు అని ప్రార్థన చేస్తూ చేయాలి. కానీ ఈ కోరిక నెరవేరలేదు నాకు అని చెప్పి ఎప్పుడు కోరిక ఉంటుందో నెరవేరకపోతే దేవుణ్ణి వదిలేస్తాం. కోరికతో పారాయణం చేయకూడదు. మీరు ప్రామిస్ చేయండి, చెయ్యమని చెప్పండి. అందరూ అందరూ చేయెత్తాల. ఓకే, నిష్కామంగా మేము చేస్తామని చెప్పాలంతే. వాడు చూసుకుంటాడంత. కోరికతో అనే ప్రశ్న వదిలేసేయాలి మీరు. ఏదో రోగం నయమైపోతుంది, మా అప్పులు తీరిపోతాయి, మాకు ప్రమోషన్ వస్తుంది, దీంతో మాత్రం అనుకోకుండా చేయాలి మీరు అనుకోకూడదు. అప్పుడే మనకు ఫలితం కావాలని వద్దే వద్దు. మాకు సమర్పణ, పరమాత్ముడికి సమర్పణ చేసేటువంటి ఏడు పుష్పాలు, ఏడు వందల పుష్పాలు స్వామికి సమర్పణ చేస్తున్నాం. అంతకన్నా ఇంకా భాగ్యమే ఉంది. దానికి అవకాశం ఇచ్చాడు, అదే చాలు. ఈరోజు పారాయణానికి కూర్చోవటానికి నాకు తెలుసు ఎంతోమంది కూర్చోలేరు, ఎంతోమంది లారే రాలేరు కూడా, అయినా వచ్చారు, అయినా కూర్చున్నారు. ఎంతోమంది చదవలేరు, అయినా చదువుతున్నారు. ఎంతోమంది మెమరీ చేసినప్పటికీ అప్పుడప్పుడు మర్చిపోతున్నారు, అయినా వచ్చి కూర్చున్నారు, హఠంగా కూర్చున్నారు. చాలామంది ఎన్నో నా ఐదు మాటలు ప్రయత్నం చేశారు, గోల్డ్ మెడల్ దొరకలేదు, అయినా వాళ్ళు వచ్చారు.
దొరకపోయినా పర్వాలేదు, స్వామీజీ ముందు మేము చేయాలా, ఆ ఫలితము మాకు అక్కర్లేదు, కృష్ణార్పణమస్తు. అందరూ మహాత్ములంతా వ్రతాలు పూజలు చేసి ఏం చేస్తారు? కొనాలు కృష్ణార్పణమస్తు అంటారు, అన్ని వదిలేస్తారు. నాకు ఈ ఫలితం వద్దు, నీకే ఇస్తున్నాను, నువ్వు ప్రపంచానికి క్షేమాన్ని కోరు అంతే, ఇదో నీకు ఇచ్చేస్తున్నాను. ఆ కోరిక ఉండాలి. కానీ నాకు ప్రమోషన్ రాలేదు, నా రోగం నయం కాలేదు, రోగం మామూలుగా వస్తుంది శరీరం కదా, ప్రమోషన్ వస్తుంది పోతుంది కదా, డబ్బులు ఉంటాయి పోతాయి కదా, మోసంలో పోతారు కదా మీరు, ఇంటర్నెట్లో మోసంలో ఎంతోమంది పోయారు. దేవుణ్ణి పొయ్యిలో చేయిపెట్టి నీకు శక్తి ఉంటే నా చెయ్యి కాలుకోకుండా చూడండి అన్నట్టుగా ఉంది. నువ్వు స్టవ్ మీద స్టవ్ వెలిగించి చేయి పెట్టి నీకు నా మీద ఉంటే, నా మీద భక్తి ఉంటే, నా మీద ప్రేమ ఉంటే నా చెయ్యి కాలుకోకుండా చూడు అని ఏమైనా ఉంది అది అట్లా చేయొచ్చా మనం? మనం భీమ భక్తులు కాదు కదా. భీముడు కూడా నాకు భక్తి చూపిస్తానని పైకి తన గదను ఎగరేసి ఇట్లా అన్నాడు. ఆ గద వచ్చి పెడితే భీముడు కాదు, ఎవరైనా చూరు చూరు అయిపోవాల్సిందే. కృష్ణుడు రక్షించుకున్నాడు. అట్లా భీమ భక్తి మనకు లేదు కదా, ఆ భక్తి లేదు. పొయ్యిలో చేయిపెట్టి కాలుకోకుండా చూడమంటే వాడేం చేస్తాడు? చెయ్యి కాలుకోకుండా చూస్తాను అనే బదులు నీ శరీరమంతా కాలుకోకుండా చూస్తాను, చెయ్యి మాత్రమే కాలేటట్టు చూస్తానంటాడు అంతే. ఏదో ఇట్లా పోలేదు కదా శరీరం అంతా, అక్కడికి మాత్రం ఇది బాగలేదు కదా. కోరికతో ఏ పూజ కానీ, కోరికతో ఏ వ్రతం కానీ, కోరికతో ఏ పారాయణం కానీ చేయొద్దు. మన దత్తభక్తులందరూ మీరు ప్రామిస్ చేశారు ఈరోజు, అందరూ ప్రామిస్ చేశారు. దీన్ని జ్ఞాపకం పెట్టుకుంటా నేను, నేను వదలను, మీ ఎంటాయి ఉంటా. కోరిక లేదు మాకొద్దు కోరిక, మేము స్వామి చెప్పారు, మా గురువు గారు చేస్తున్నామంతే. గురువుగారు ఒక గురువుగారు గేదె అని ఒక మంత్రం ఇచ్చారు, గేదె నమః అని మంత్రం ఇచ్చారు. దిన్నము ఆ శిష్యుడు అడిగేవాడు, నాకు ఒక మంత్రం ఏమిటి, నాకు ఒక మంత్రం ఏమిటి, పీడించేవాడు. చిప ఎప్పుడు ఇదే పనే. ఆ గేదెలు వచ్చి మేస్తూ ఉంటే ఆ గేదెని చూశారు గురుగారు. చూసి ఇగో నీకు మంత్రం ఇస్తాను, గేదాయ నమః పో అన్నాడు. అత్యంత భక్తితో వెళ్ళి గేదాయ నమః దున్నపోతాయ నమః దున్నపోతాయ నమః అని ప్రార్థన చేసుకునే వచ్చారు. వస్తూ ఉన్నప్పుడు మహారాష్ట్రంలో జరిగిన కథ ఇది, నామదేవాదుల యొక్క పరివారంలో జరిగిన కథ. నారద నారదుడు వస్తాడు, ఎవరయ్యా నీకు ఇచ్చింది ఈ మంత్రం, దున్నపోతాయన మా భగవంతుణ్ణి ఇట్లా అనొచ్చా నువ్వు? నేను నారదుణ్ణి తెలుసా? ఉండొచ్చు, నేను నీకు నారాయణ మంత్రం ఇస్తాను, ఇది వదిలేసి. నా గురువు గారు చెప్పారు దున్నపోతాయనమా అంతే.
నువ్వు నారదుడే కావచ్చు, ఎవరైనా కావచ్చు, నేను వదలను, దీన్ని నేను చేస్తా అంతే. అయిన తర్వాత సనక సనందాదులు వస్తారు చూడండి. వచ్చి అయ్యానా నారదుడయ్యా, మేము భూలోకానికి రాము చూడు, మా చే మా కాళ్ళు కింద అందటం లేదు చూడు, మేము రాము, ఎప్పుడు వచ్చాము, దీన్ని సరిచేయాలని వచ్చాము. నీ గురువుగారు చాలా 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 మూర్ఖుడు, నీ గురువుగారికి ఏమీ రాదు, నీ గురువుగారి జ్ఞానమే లేదు ఆయనకి, అందుకని ఏదో ఇట్లా ఇచ్చారు నీకు, తప్పు చేశారు, అందుకని వా నారదుడు చెప్పినట్టు విను. నువ్వు నారదుడు కాదు, నువ్వు కాదు, మీరు సనక సనందలో ఉండొచ్చు, పురాణంలో కథ.